నమస్తే అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel, it's me Shiva Sanju. ఈ సంక్రాంతికి సింపుల్గా అండ్ టేస్టీగా ప్లస్ స్వీట్ హోమ్ స్టైల్లో boondi mithai అనేది ఎలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ దీనికోసం వచ్చేసేసి మనం శనగపిండి చేసుకోవాలి. శనగపిండి కాకుండా అచ్చం దీంట్లో కొంచెం బియ్యపిండి అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. ఎందుకంటే బియ్యపిండి అనేది యాడ్ చేయటం వల్ల boondi అనేది మనకి కొంచెం క్రిస్పీగా వస్తుంది. మనం లడ్డు కాదు కదా చేసేది, ఆ క్రిస్పీనెస్ రావాలంటే కొంచెం శనగపిండిలో బియ్యపిండి అనేది ఖచ్చితంగా యాడ్ చేయాలి. చూపిస్తున్నట్టు కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని ఇట్లా చూపిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకొని boondi అనేది వేసుకోవాలి. boondi వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఖచ్చితంగా బాగా హీట్గా ఉండాలండి, అది మాత్రం గుర్తుపెట్టుకోవాలా. ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా కలిపేసుకొని boondi అనేది వేసేసుకుంటున్నాను. ఈ boondi వేసుకోవటం చాలా ఈజీ. పిండి ఆ విధంగా కలిపేసుకుంటే వరకు boondi అనేది చాలా అంటే చాలా ఈజీగా పడుతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా పడుతుందో. అట్లా boondi వేసేసుకున్నాక boondi మాత్రం కొంచెం అనేది ఎరుపు అనేది రావాలండి, కొంచెం క్రిస్పీగా. అంటే చూస్తున్నాను కదా, ఇట్లా వేసేసుకున్న తర్వాత మంచిగా అంతా కలిపేసుకొని boondi అనేది దూసుకోవాలి. ఇప్పుడు ఈ boondi అంతా రెడీ అయిపోయింది. ఈ boondi అంతా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని తీసేసుకొని పక్కన వేసేసుకోవాలి. నేను మొత్తం boondi అంతా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం మిఠాయి అచ్చు కోసం ఏం చేయాలంటే ఈ boondi అంతా తీసేసుకున్నాక బూందీని కొలిసేసుకోవాలండి. ఇప్పుడు boondi మొత్తం తూసేసాను, నేను చూపిస్తున్నా కదా, boondi మొత్తం తూసేసి పక్కన పెట్టేస్తున్నా. దీనికోసం వచ్చేసేసి ఇప్పుడు చూపిస్తున్నా కదా, బెల్లంలో కొంచెం చక్కెర అనేది యాడ్ చేసుకోవాలండి. మనకి తినేటప్పుడు కొంచెం జిగురులాగా రావాలంటే కొంచెం ఖచ్చితంగా బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చక్కెర వేపిస్తున్నా చూపించా కదా ఒక మెషర్మెంట్, దాంతో నాకు 6 అయినాయండి. 6 boondi అయితే నేను 1 కిలో బెల్లం తీసుకొని ఒక్క కొంచెం దాంట్లో ఒక్క సగం వచ్చేసేసి చక్కెర యాడ్ చేశాను. చక్కెర కూడా యాడ్ చేసేసి రెండు వేసేసి బాగా కలుపుకోవాలి. కలుపుకుని అది కరిగేలోపు మనం boondi అచ్చు పోసుకోవటానికి ప్లేట్లకి నెయ్యి రాసి పక్కన పెట్టేసుకున్నా. ఈలోపు ఏంటంటే పాకు కూడా రెడీ అయింది. చూస్తున్నారు కదా, కొంచెం ఉండపాకు అనేది రావాలి. మరీ బెల్లం అరిసెల బెల్లంలా పాకులాగా కాకుండా కొంచెం ఇట్లా ముద్దలాగా వచ్చేసేస్తే మనకి అచ్చుకి రెడీ అయిద్ది, మంచిగా ఉంటుంది, మంచి క్రిస్పీగా కూడా. ఇప్పుడు దీంట్లో ఈ పాకంతా రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీంట్లో కొంచెం మంచి స్మెల్ కావాలి కాబట్టి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసి ఆఫ్ చేస్తున్నాను. ఈ పాకం మనకి మంచిగా కుదిరింది అని తెలియటానికి ఏంటి అంటే, మనము బూందీలో వేసినప్పుడు అది మొత్తం కలుపుకున్నప్పుడు కొంచెం కూడా ఆ boondi కలిపిన గిన్నెకి కానీ వేటికి కాదనమాట. చూస్తున్నారు కదా, ఈ బూందీలో వేసేసుకొని మొత్తం కలిపేసేసుకోవాలి.
కలిపేసేసుకొని మంచిగా ఎమ్మటనే కలిపేసుకోవాలన్నమాట. ఎక్కువసేపు కూడా ఏమి ఉండదు, మళ్ళీ ఇదంతా గట్టిగా అయిపోతుంది కదా. అంతా కొంచెం కొంచెంగా ప్లేట్లో వేసుకొని నేనైతే పలచగా వేసేసుకున్నాను, బాగుంటుంది కాబట్టి. ఇట్లా చూస్తున్నారు కదా, అంతా పలచగా వేసేసుకొని మంచిగా ప్లేట్ అంతా స్ప్రెడ్ చేశాను నీట్గా. ఇది ఒక హాఫ్ అన్ అవర్ మనం వదిలేసామనుకో, చూస్తున్నారు కదా, హాఫ్ అన్ అవర్ తర్వాత ఇట్లా తీసేసి ఊరికి ఇట్లా తిప్పేసేసి ఇట్లా అనంగల్లోనే అచ్చు అనేది ఎట్లా ఊడొస్తుందో చూడండి. అదిగో చూస్తున్నారు కదా, అచ్చు అనేది చాలా అంటే చాలా ఈజీగా ఊడొస్తుంది. సంక్రాంతికి ఒక సింపుల్గా స్వీట్ అనేది చాలా అంటే చాలా టేస్టీగా, ఎప్పుడు అరిసెలు అలాగే కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుంది, స్వీట్ హోమ్లో తెచ్చినట్టే ఉంటుంది యాస్టీజ్ అనేది. ఓకేనా అండి? ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. ఒక్కసారి వీలైతే ట్రై చేసి చూడండి, ఓకేనా? Thank you for watching the video. Bye bye.